హాయ్ చెప్పండి.
ఇంకా పోలేంలే. ఇప్పుడు ఇప్పుడు గంట పదహైదు నిమిషాలకు వచ్చినాను.
ఇక నేను కూడా వచ్చిన. Hi.
Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ కొంచెం డిలే అయింది, బట్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ శివరాత్రి మాకు చాలా స్పెషల్ అండి, ఎందుకంటే మా ఇంటి దేవుడు శివయ్య కాబట్టి ఇలా స్పెషల్గా పూజ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. అండ్ శివరాత్రికి మేము కొత్త శనగలతో శనగ గుగ్గుల ప్రసాదం చేసి పెడతామండి. అండ్ ఇంకా కన్నయ్య దగ్గర కూడా ఈ విధంగా పూజ చేసేసుకున్నాను. అండ్ ఈ శివరాత్రి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నాకు మొత్తం శివోహం అన్నట్టే జరిగిందండి. అంత అద్భుతమైన టెంపుల్స్కి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామన్నది వీడియోని స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ మా ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేశానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి పూజ చేసుకొని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని, సో ఇప్పుడైతే మేము పులివెందులకి దగ్గరలో ఉన్న కోనగవేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. అలాగే నామాలగుండు పంచలింగాలకి కూడా వెళ్తున్నాము. మా నైబర్స్ అందరం కలిసి వెళ్తున్నామండి. చాలా అద్భుతమైన ట్రిప్ అని చెప్పొచ్చు. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి.
వాళ్ళ అనే ఊరుందంట.
అవును, ఈడికేనా?
కాదు, ఇది పోయినాక టైం ఉంటే
సో ఫైనల్లీ ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్న ట్రిప్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఎన్నిసార్లు అనుకున్నాము కోనగవేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి, బట్ ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అవుతూనే వచ్చింది. సో ఫైనల్లీ శివరాత్రి రోజే శివయ్య దర్శనం జరగడం కూడా ఓ అద్భుతమే కదా. సో మేమైతే ఇంకా మార్నింగ్ నైన్ టు నైన్ థర్టీకి అంతా ప్రొద్దుటూరులో స్టార్ట్ అయ్యామండి. ప్రొద్దుటూరు, పోట్లదుర్తి, ఎర్రగుంట్ల, వీరపునాయునిపల్లె ఈ రూట్ నుంచి మేమైతే పులివెందులకి వెళ్తున్నాం. సో పులివెందులకి వెళ్ళిన తర్వాత మనకి బైపాస్లోనే వెళ్తే కదిరి రూట్లో మనకి కోనగవేశ్వర స్వామి టెంపుల్ వస్తుందండి. బట్ డ్రైవర్ అన్న వాళ్ళకి తెలిసి ఉంటే మనం ఎక్కడ లొకేషన్ కానీ ఏది చూడకోకుండా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. బట్ ఎవరికి తెలియకపోతే మనం అక్కడక్కడ అడుగుతూ వెళ్ళాలండి. ఎందుకంటే ఈ గూగుల్ మ్యాప్లో కూడా ఈ కోనగవేశ్వర స్వామి లొకేషన్ అయితే కనిపించదు.
ఆ, ఒక్క ఐదు నిమిషాలు అర్సాకండి.
సోమవారం, ఆదివారం రాత్రి కానీ, ఆదివారం రాత్రి కానీ సోమవారం రాత్రి కానీ బయలుదేరితే వస్తాం చూడండి.
ఆ, సోమవారం రాత్రి బయలుదేరదాం. సోమవారం వద్దు, పంచరామాలు రష్ ఉంటారు.
అందుకనే సోమవారం రాత్రి ఎక్కితే మంగళవారం పొద్దున,
మళ్ళీ మంగళవారం రాత్రి ఎక్కితే బుధవారం ఇళ్ళల్లో ఉంటాం అందరం.
అదే మంగళవారం పొద్దున అంతే. నాకు బెస్తవారం ఫంక్షన్ ఉంది.
ఉమ్.
సరిపోయినాయి.
సో విన్నారు కదండి మా వాళ్ళ మాటలు. ఒక ట్రిప్కి వెళ్తే ఇంకొక ట్రిప్కి ప్లాన్ చేస్తున్నారు. సో ఆ ట్రిప్ ఎంతవరకు సక్సెస్ అవుతుందా అవదన్న విషయం పక్కన పెడితే మాత్రం ఇలా అందరూ కలిసినప్పుడు మాత్రం ఎన్ని ప్లాన్ చేస్తారు. ఈ ప్లానింగ్లోనే ఒక్కొక్కసారి మేము ఎన్ని ప్లేసెస్కి వెళ్ళి వస్తూ ఉంటామో తెలుసా. సో అయోధ్య వెళ్ళి వస్తూ ఉంటాం, అరుణాచలం వెళ్ళి వస్తూ ఉంటాం, పంచరామాలు వెళ్ళి వస్తుంటాం. అలా ఉంటుందన్నమాట అందరం కలిసినప్పుడు. బట్ అది ఎంతవరకు సక్సెస్ అవుతుందా లేదా అన్నది మాత్రం నెక్స్ట్ క్వశ్చన్ అనమాట. బట్ ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా పంచారామాలకు వెళ్ళాలి అనుకున్నాం కదా, సో అదైతే కొంతమందికి ఇబ్బంది అవ్వడం వల్ల పోస్ట్పోన్ జరిగింది. బట్ ఫ్యూచర్లో అయితే మేబీ వెళ్ళొచ్చు. అండ్ ఇప్పుడు కోనగవేశ్వరంకి కూడా చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నాం. ఫైనల్లీ ఒక డే అయితే వెళ్తున్నాం కదా, అలా ఉంటుంది. సో ప్లాన్ చేసుకున్నప్పుడు వీలు అవ్వకపోయినా సో ఫ్యూచర్లో వెళ్ళడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇంకా పులివెందులకైతే వచ్చేసామండి. సో పులివెందుల బైపాస్లోనే వెళ్తూ ఉన్నాం.
ఇప్పుడు సేపు అయినాకైతే బాగా బాగా అక్క, రేపు ఇంతకు ఎన్ని గంటలకు టైము?
ఇప్పుడు పడుతుంది.
టైం చెప్పినావా?
కిందికి దించు అంతే కదా, అట్లా కూడా దించు.
జరుపు చెవి కూడా వచ్చేస్తారు. అ- అట్లా తీసి ఇట్లా తీసి సరిపోతుంది.
రౌండ్ అంతే.
ఆహా, వీళ్ళకి కట్ చేస్తే ఈజీగా వస్తారు.
అలా మా జర్నీ అయితే బ్యూటిఫుల్గా అవుతుందండి. అలా కొన్ని సెల్ఫీస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఇంకా వస్తూ ఉన్నాము. సో ఇంకా నియర్ టు కోనగవేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆ రూట్కి వచ్చామండి. సో ఇక్కడ మనకి కదిరి రూట్. సో ఇక్కడ మనకి ఒక బోర్డు కూడా కనిపిస్తుంది కదా, ఆ బోర్డు అయితే కొంచెం అలా వంగిపోయి ఉంటుంది. అక్కడ మనకి రూట్ ఉంటుంది, కోనగవేశ్వరం స్వామికి వెళ్ళే రూట్ అని చెప్పేసి. సో ఇక్కడ బైక్స్లో వచ్చిన వాళ్ళంతా కూడా ఇలానే అండి. సో పల్లెల మీదుగా కోనగవేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి. సో మీలో ఎంతమంది చూసారు కోనగవేశ్వర స్వామి టెంపుల్? చాలా బాగుంటుంది కదా. సో చూసిన వాళ్ళకి మాత్రమే ఆ ఎక్స్పీరియన్స్ తెలుస్తుందండి. ఎంత అద్భుతమైన టెంపుల్, ఇంత దగ్గరలో ఉందా అనిపించింది నాకైతే. అండ్ వెళ్ళే దారి మొత్తం అంతా కూడాను అరటి తోటలే ఎక్కువ ఉంటాయండి. ఎటువైపుకు చూసినా అరటి తోటలే కనిపిస్తూ ఉంటాయి. అండ్ వ్యూ నేచర్ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్ వ్యూ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన టెంపుల్, అంత బాగుంటుంది. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి
మరి విచిత్రంగా చూపిస్తారులే మరి నువ్వు దారుణంగా.
రామ్మ సుంత మీద కూర్చుందిరా. సుంత ఫీల్ అవుతుంది ఒకరు ఖాళీ ఉన్నారని సీట్.
నడిచే వాళ్ళకి అట్లుందేమో రూటు. లేదు స్థలం ఉంటే ఎక్కించుకునే వాళ్ళం, అసలు మనకే స్థలం. అందులో వాళ్ళు ఒకరన్నా
ఆమె ఆమె ఒకటి అడిగింది.
ఏ రూట్ ఉందా ఈడ?
ఉంది ఉంది రూట్. ఇదంతా నీటి ప్రవాహం అయ్యేది. సో వెళ్ళే దారి అంతా కూడా మనకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందండి. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, అందులోనూ మనకు గూగుల్ మ్యాప్స్లో ఈ లొకేషన్ కనిపించదండి. సో అందుకోసమనేసి మేము కూడా అక్కడక్కడ అడుగుతూ వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఆల్మోస్ట్ నియర్ బైగానే వచ్చేసామండి. ఎటువైపు చూసినా కొండలే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా వెళ్ళే దారిలో అంతా కూడా ఇలా చిన్న చిన్న పల్లెటూర్లు వస్తూ ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి కొంచెం అంత దూరం వెళ్తే మనకి కోనగవేశ్వర స్వామి కొండ ఉంటుందండి. కొండ పైన స్వామివారి గృహలో అమర్నాథ్ లింగం లాగా ఉంటారండి స్వామి. ఎంత బాగుంటుందో చూడ్డానికి. ఇంకా ఇప్పుడు ఇలా ఎండాకాలం కాబట్టి ఇలా వాటర్ ఫాల్స్ అదంతా ఏమీ కనిపించదంట. అదే మనం కార్తీక మాసంలో వర్షాకాలం వస్తే స్వామివారి పైన ఎప్పుడూ నీటి ధార కనిపిస్తూ ఉంటుందంట. చాలా బాగుంటుందండి టెంపుల్. అసలు ఈ ఊరి వాళ్ళంతా కలిసి ఈ టెంపుల్ని ఎంత బాగా డెవలప్ చేశారో. ఒకప్పుడైతే ఇలాంటి డెవలప్మెంట్ ఏం లేదంట, బట్ ఇప్పుడైతే చాలా డెవలప్మెంట్ చేశారండి. చాలా బాగా అనిపించింది టెంపుల్ని చూడంగానే.
ఆటో అతను రావనియాలని మనల్ని ఎనికి పోనిస్తున్నాడు.
చాలా మంది వచ్చినారు కదా.
ఎక్కడి.
సో మార్నింగ్ క్రౌడ్ తక్కువ ఉండిందేమో, మేబీ వెహికల్స్ని అలౌ చేశారు. బట్ మా వెహికల్ని అయితే చాలా దూరం అయితే పార్క్ చేయమని చెప్పారండి. సో అక్కడ వెహికల్ని పార్క్ చేసేసి ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం.
సో చూస్తున్నారు కదా, ఎటువైపు చూసినా కొండ ప్రాంతం అండి. చాలా బాగుంది టెంపుల్ వ్యూ అయితే. ఇంకా ఇక్కడ టెంపుల్ ముంగిట్లోకి రాగానే మనకి ఇక్కడ అన్నదానం, వైద్య శిబిరం ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. సో ఎందుకంటే కొంచెం లాంగ్ ఉంటుంది కదా ఊర్లోకి వెళ్ళాలంటే చెప్పేసి అన్ని సౌకర్యాలు ఇక్కడ అరేంజ్ చేశారు. సో ఇలా ఉంటుందండి వెళ్ళే దారి. ఇదంతా భలే ఉందండి అసలు టెంపుల్ మాత్రం ప్రతి ఒక్కరు చూడాల్సిన టెంపుల్, ఎంత బాగుందో. సో ఈ ఊర్లో ఇది వరకు ఇలా డెవలప్మెంట్ లేక ఎవరు వచ్చేవాళ్ళు కాదంట. సో అందుకోసం అని చెప్పేసి ఆ ఊరు వాళ్ళందరూ కలిసి ఈ విధంగా ప్లాన్ చేసి ఇలా డెవలప్ చేశారంట. అసలు ఎంత బాగా ప్లానింగ్ చేశారో అండి, మాకైతే భలే నచ్చింది అసలు ఈ టెంపుల్. సో చూస్తున్నారు కదా, ఎటువైపు చూసినా పచ్చదనం, అసలు ఒక వైబ్ ఉందండి ఇక్కడ. అసలు అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఇలా ఈ కొండ పైకి ఎక్కి మనం స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇంకా పైకి ఎక్కుతున్న కొద్దీ కింద చూస్తే మాత్రం ఎంత బాగుందో. సో ఇదివరకు మీరు చూసారు కదా, సో మేము వెళ్ళినప్పుడు ఇంత క్రౌడ్ లేరండి కింద. బట్ మేము దర్శనం చేసుకున్న టైంకి పైకి వెళ్తున్నప్పటికీ ఎంతమంది క్రౌడ్ వచ్చారో.
ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ. ఎంత బాగా డెవలప్ చేస్తున్నారు కదా అసలు.
ఎంత బాగుంది అసలు. మనం గ్రేట్.
చూడు ఎంత సూపర్ ప్లేస్ అసలు, ఎంత బాగుంది అసలు.
నాకైతే ఎంత లక్ అనిపిస్తుంది. నేను అనుకున్నాను కానీ చాలా బాగుంది.
సో ఫైనల్లీ కొండ పైకి అయితే వచ్చేసామండి. సో రాగానే ఆ హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు అసలు. ఎంత నడవలేని వాళ్ళు కూడా ఈజీగా రావచ్చండి. కొంచెం అంత కష్టం అనిపించినా కూడా పైకి వస్తే మాత్రం ఆ రిలీఫ్ అనేది నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ఇంత అద్భుతమైన టెంపుల్ని చూసామన్న ఫీల్ మాత్రం ప్రతి ఒక్కరికి ఉంటుందండి. సో ఇంకా నేను కూడా దీపాలు తెచ్చుకొని శివయ్యకి దీపం వెలిగించుకున్నాను. అండ్ మనకి ఏ దేవుడు చూసినా కూడా ఇలా కొంచెం గృహలో ఉన్నట్టే కనిపిస్తాడండి. సో ఇక్కడ ఆంజనేయ స్వామి, అమ్మవారు అందరూ కూడా ఉన్నారు. సో మొత్తం కొండనేనండి. ఈ కొండ లోపల మనకి టెంపుల్ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఎంట్రన్స్ అండి. సో కొంతమందిని లోపలికి అలౌ చేసి మళ్ళీ లాక్ పెడతారు. సో లోపల ఎక్కువ మంది వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదు. ఇటువైపు నుంచి వెళ్ళి అటువైపుకి బయటికి రావాలి. ఇంకా లోపల అంతా కూడా ఇలా ఉంటుందండి. సో మీరు చూసేయండి. ఇలా కొండ గృహల్లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం అనేది ఒక అద్భుతం అండి. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది మనం ఫీల్ అవుతాము. ఇంకా స్వామివారి రూపం అయితే ఇలా ఉంటుందండి. అమర్నాథ్ లింగం లాగే ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే ఇక్కడ మొత్తం నీటి ధారతో శివయ్యకి నీటి అభిషేకం జరుగుతున్నట్టు ఉంటుందంట. అంత బాగుంటుంది. ఇంకా శివయ్య దర్శనం చేసుకొని నెక్స్ట్ అయితే మేము ఇంకా నామాల గుండుకు వచ్చామండి. సో పులివెందుల నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నామాల గుండు. సో ఇక్కడికైతే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం. ఇక్కడేమో ఇంకా తిరునాళ్ళ జరుగుతుంది. ఇక్కడ క్రౌడ్ని చూసి మాకు భయం వేసింది, ఎంతసేపటికి దర్శనం అయిపోతుందా అని చెప్పేసి. బట్ ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ తిరునాళ్ళ కాబట్టి చాలామంది క్రౌడ్ వచ్చారు. అండ్ ఇక్కడ కూడా స్వామివారి కొండల్లో ఉండడం విశేషం అండి. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి.
అన్నము అనవసరంగా పారేస్తున్నారు. పెట్టే వాళ్ళు కూడా చూసి పెట్టండి. ఎందుకు పెడుతున్నారు అందరూ అన్నము? చూడు, కుప్పలు కుప్పలు పారేస్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం పారేసి చాలా పాపం అది. బ్రహ్మ వల్ల వేదం, వేదం వల్ల యజ్ఞం, యజ్ఞం వల్ల సత్కర్మ, సత్కర్మ వల్ల వర్షం, వర్షం వల్ల సమస్తమైన జీవులు బతుకుతున్నాయి. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరు కూడా అన్నం పారేయకూడదు. ఎంత అవసరం.
శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి దేవస్థానం నామాలగుండ అండి. సో ఇలా స్టెప్స్లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. మరీ అంత ఎక్కలేనంత కష్టంగా ఏమి ఉండవండి. సో కొంచెం ట్రై చేస్తే ఎక్కలేని వాళ్ళు కూడా ఈజీగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సో ఇలా ఫెస్టివల్స్ టైమ్స్ కాబట్టి మనకి ఇంత క్రౌడ్ ఉంటారండి. అదే నార్మల్ టైమ్స్లో అయితే ఎవరు జనాలు ఉండరు కాబట్టి ప్రశాంతంగా దర్శనం చేసుకొని రావచ్చు. బట్ ఈ టెంపుల్ టైమింగ్స్ అయితే మనకు తెలుసుకొని వెళ్ళాలి. సో ఇక్కడ మీకు కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ లోపలనే స్వామివారి దర్శనం అయితే మనకు లభిస్తుందండి. అండ్ ఇక్కడ పైనుంచి చూస్తే మీకు వ్యూ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో ఇక్కడ వెళ్ళే వెహికల్స్, రూటు, ఈ కొండ ప్రాంతం, ఈ గ్రీనరీ ఇదంతా కూడా భలే ఉంటుంది అసలు. అండ్ ఇక్కడ మీకు ఇక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, ఈ రోడ్ వచ్చేసి బెంగళూరు హైవే అంట అండి. సో ఎవరైనా ఈ రూట్ను వెళ్ళినప్పుడు ఈ స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఈ కొండ పైకి వెళ్ళి ఈ కొండ దగ్గర మనకి ఇక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడి లోపలే అమ్మవారు అండ్ శివయ్య ఉంటారండి. సో దర్శనం చేసుకుందాం రండి మరి.
ఎట్లా వచ్చే వరకు ఆడ ఎండకేముంటుంది? మీరు మెట్ల మీద వచ్చినారు కదా.
లోపలికి వెళ్ళిన తర్వాత మనకు టెంపుల్లో అయితే ఇలా ఉంటుందండి. ముందు అమ్మవారు ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత శివయ్య దర్శనం చేసుకోవాలి. సో చాలా బాగుందండి, చాలా పురాతనమైన ఆలయం. ఇంకా ఇప్పుడు మనము శివయ్య దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకుందాం రండి. సో చూసారు కదండి, సిద్ధలింగేశ్వర స్వామిని దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా నామాల గుండు నుంచి నెక్స్ట్ అయితే మేము పంచలింగాల కోనకు వెళ్తున్నామండి. సో నియర్ టు కోన గవేశ్వర కోన దగ్గరే ఈ పంచలింగాల కోన కూడా ఉంటుందండి. ఇక్కడ స్వామివారి రూపం అయితే అచ్చం మనం కేదార్నాథ్లో చూస్తాం కదా అలానే ఉంటుంది. ఇక్కడ కూడా స్వామివారి కొండ గృహల్లోనే ఉంటారండి. సో ఇక్కడ కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ ప్రాంతంలోనే స్వామివారు ఉంటారండి. చాలా ప్రత్యేకంగా ఉంటుంది టెంపుల్, చూసేయండి మరి.
ప్రశాంతి తీసుకుంటున్నాం ఇక్కడ.
గుండెలు.
కాదు, శివరాత్రి పుణ్యమాని అన్ని గృహాల్లో ఉన్న దేవుళ్ళే కనిపిస్తున్నారు.
ఎన్ని గొందలు
ఇప్పుడే పోతున్నారు, అప్పుడే వస్తున్నారు.
అసలు ఈడ మళ్ళీ
వీళ్ళకి లోపలికి పోయే వాళ్ళు ఎవరున్నారు?
ఏడు కాదు, ఆడంగా బరువు ఇప్పుడు.
కూర్చొని కాదు, ఈ ఏడకు ఏడబోతున్నారు. ఇంత దూరం ఎవరు వస్తున్నారు కానీ.
శాంతిని కూడా భద్రం కుమారి ఒత్తుకోము అట్లా.
ఏం తగిలిందా?
ఆ ఇది ఇలా హైట్ భద్రం వంగండి అందరు, చెయ్యి ఇట్లా పెట్టుకోండి.
అయ్యో, హర హర మహాదేవ శంభో శంకర.
వద్దు కుమారి, ఒత్తి తెచ్చినావా కుమారి?
సో ఇందాక ఎంట్రన్స్లో చూసారు కదండి, అక్కడ ఒక గంగిరెద్దు అలాగే పంచలింగాల స్వామి ఉంటారు.
ఆ?
ఇంకా లోపలికి ఇలా కొండ గృహల్లో వెళ్తూ ఉంటే మనకి స్వామివారు ఉంటారండి. సో ఇక్కడ కూడా మామూలుగా వర్షాకాలం వస్తే ఎక్కడ చూసినా కూడా కొండల్లో నీటి ధార ఉంటుందంట. సో ఇలా వెళ్తూ ఉంటే మాత్రం భలే అనిపించిందండి. ఇక్కడ నంది కనిపిస్తుంది కదా, నందికి ఆపోజిట్లోనే ఇక్కడ శివయ్య ఉంటారండి. ఇక్కడ శివలింగం సాక్షాత్తుగా కేదార్నాథ్ లింగం చూస్తే ఎలా అనిపిస్తుందో అలానే ఉంటుందండి.
కుమారి ఒత్తు.
ప్రవరార్చితలింగం
దా ముందుకు రా.
వినాశకలింగం తర్పణమామి సదా శివలింగం.
కర్పూరం పెట్టు.
చందసులేపితలింగం పంకజవర్ధన శోభితలింగం సంచిత పాప వినాశకలింగం తర్పణమామి సదా శివలింగం. పరివేశితలింగం సర్వసముద్భవకారణలింగం
పట్టుకో.
వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురవరపూజితలింగం సురవరపుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఇవాళ ఇట్లా ఇట్లాంటి.
శివ శివ శంకర శంభో హర హర.
ఆరు కల్లా ఇల్లు చేరుకుంటే మనం ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఈ మహాశివరాత్రి రోజున ఈ శివయ్య దర్శనం అనేది ఒక అద్భుతం అండి. మూడు శివలింగాల దర్శనం అనేది, అది కూడా మూడు కూడా ఇలా కొండల్లో దర్శనం అనేది ఒక అద్భుతం అనే చెప్పొచ్చు అండి. ప్రతి ఒక్కరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకా మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు తినని వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో వాళ్ళందరూ కొంచెం క్యారియర్స్ తెచ్చుకున్నారు, వాళ్ళు తినేశారు. మేమైతే ఇంకా ఫుల్గా ఉపవాసం ఉన్నాం కాబట్టి మేమైతే ఏం తినలేదు.
నేను ఉపవాసం.
అంటే ఏం తినవా? ఎరగట్లే.
నైట్ వరకు ఏం అట్లా కాదు, ఆ పెట్టొద్దు ఏం పెట్టొద్దు.
అది అట్లా ఉన్నప్పుడు ఏం చెప్పం.
తాగుతాడు, ఆడ నీళ్ళు ఇచ్చిన తాగుతాడు.
నూరమ్మా.
అలా పంచలింగాల దర్శనం తర్వాత నెక్స్ట్ అయితే మేము ఇంకా పులివెందులకు వచ్చామండి. సో బైపాస్లోనే వెళ్ళిపోయి ఉండొచ్చు, బట్ స్ట్రాంగ్గా కాఫీ తాగుదామని చెప్పేసి ఇంకా పులివెందుల టౌన్కి వచ్చాము. ఇక్కడ బస్ స్టాండ్ ఆపోజిట్లోనే చార్మినార్ కాఫీ కేఫ్ ఏదో ఉందండి. సో అక్కడికి వచ్చేప్పటికి నా మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా కాఫీ షాప్లోనే మొబైల్స్ కూడా ఛార్జింగ్ పెట్టుకొని కాఫీ టీ అలా తాగాము. ఎవరికి కావాల్సింది వాళ్ళు తాగేశారు. బట్ కాఫీ అయినా టీ అయినా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉందండి. చాలా రిలీఫ్గా, చాలా స్ట్రాంగ్గా, చాలా బాగా అనిపించింది కాఫీ అయితే. ఇంకా కాఫీ తాగేసి ఇంకా అందరం కొంచెం సేపు అలా చిల్ అవుతూ ఇంకా మళ్ళీ ప్రొద్దుటూరుకి అయితే రిటర్న్ అయ్యామండి. సో ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా మూడు శివాలయాల దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో మేమైతే కోనగవేశ్వర స్వామి టెంపుల్ ఒక్కటే ప్లాన్ చేసుకున్నాం, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా పంచలింగాలు అండ్ నామాలగుండ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో శివరాత్రి రోజు మొత్తం కూడా శివోహం అన్నట్టు జరిగిందండి. సో మా జర్నీ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. శివరాత్రి రోజు చాలా క్రౌడ్ ఉంటారు కదా, కష్టం అనుకున్నాం, బట్ ప్రతి ఒక్క దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో మీకు ఇక్కడ క్లైమేట్ చూస్తూ ఉంటే అర్థం అయిపోయి ఉంటుంది కదా. సో ఆల్మోస్ట్ ఇంకా సన్సెట్ టైంకి అంతా మేము పులివెందుల నుంచి స్టార్ట్ అయ్యామండి. సో ఇంకా ప్రొద్దుటూరుకి రీచ్ అయ్యేపాటికి ఫుల్ లైట్ ఫెల్ టైం కూడా అయిపోయింది. సో మేము ప్రొద్దుటూరుకి వచ్చేపాటికి సెవెన్ టు సెవెన్ థర్టీ ఆ టైం అయి ఉంటుంది. సో మేము వెళ్ళిన వెహికల్ వచ్చేసి ఇదేనండి, ఏసీ వెహికల్ తీసుకున్నాం. ఇందులో లెవెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చండి. సో మాకు అందరికీ కూడా కంఫర్టబుల్గానే అనిపించింది. సో మార్నింగ్ వెళ్ళిన మేము ఈవినింగ్ సేఫ్గా హ్యాపీగా ఇంటికి వచ్చేసాము.
నేను అట్లా వేసుకొని రాను, పోయినా కష్టపడి మళ్ళీ వేసుకునేది.
సో ఇంటికి వచ్చి కొద్దిసేపు ఫ్రెష్ అప్ అయిపోయి స్ట్రాంగ్గా కాఫీ తాగి మళ్ళీ స్నానం చేసి పూజ చేసుకొని మళ్ళీ ఇప్పుడైతే అల్లాడిపల్లి దేవాలయ తిరునాళ్ళకి వెళ్తున్నామండి. సో మీకు ఎంత ఓపిక అండి, మళ్ళీ పొద్దు నుంచి ఈవినింగ్ వరకు తిరిగి వచ్చారు, మళ్ళీ వెళ్తున్నారు అనుకుంటున్నారు కదా. సో నేనైతే తిరిగి వచ్చానండి. మా బాబు హస్బెండ్ పాపం ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళతో నేను మార్నింగ్ చెప్పాను ఈవినింగ్ తిరునాళ్ళకి వెళ్దాంలేండి అని చెప్పేసి. సో మేము వచ్చేపాటికి కూడా వాళ్ళు ఫుల్గా ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా మేము ఫైవ్కి ఫోర్ థర్టీకి అంతా వస్తామని చెప్పాం, బట్ సెవెన్ థర్టీ అయింది కదా. సో కొద్దిసేపు నేను అలా రెస్ట్ తీసుకొని ఇంకా ఎయిట్కి అంతా మళ్ళీ అల్లాడుపల్లి దేవాల తిరునాళ్ళకి అయితే వెళ్తున్నాము. సో చాలా బాగుంటుందండి దేవలాల తిరునాళ్ళ, స్కిప్ చేయకోకుండా చూసేయండి.
సో మేము ఎప్పుడు తిరునాళ్ళకి వెళ్ళినా evening five thirty to six ఆ టైంకి అంతా వెళ్తూ ఉంటామండి. బట్ ఈసారి వచ్చేపటికి చాలా లేట్ అయింది కాబట్టి ఎయిట్ ఓ క్లాక్ అంతా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఆటోలో వెళ్ళే వాళ్ళంతా కూడా తిరునాళ్ళకేనండి, బైక్స్లో అలా వెళ్తూనే ఉంటారు. ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇటువైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ వెహికల్స్ అని చాలా లాంగ్గా పార్క్ చేయాలి, చాలా దూరం వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. సో మాదైతే ఇంకొక వే ఉందండి. సో అది రహదారి అన్నట్టు ఉంటుంది. సో అక్కడికైతే మేము వెళ్ళి అటు సైడ్ వెహికల్స్ పార్క్ చేస్తే చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి అటువైపు వెళ్తూ ఉంటాం. సో కొంచెం అంత ముందుకెళ్ళి ఇక్కడ యూటర్న్ తీసుకుంటే మనకి ఇక్కడ పొలాల రూట్ ఉంటుందండి. సో ఈ రూట్లోనే మేము ఎక్కువ వస్తూ ఉంటాం. ఇక్కడ వెహికల్స్ పార్క్ చేస్తే మనకి ఎక్కువ వరకు వాకబుల్ డిస్టెన్స్ ఏమి ఉండదు, ఈజీగానే ఉంటుంది. అలా కాకోకుండా మెయిన్ రూట్స్లో వెళ్ళామంటే వెహికల్ ఎక్కడో ఉంటుంది, మనం ఎంత దూరం నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. సో అలా కష్టం అని చెప్పేసి మేము ఇలా వెళ్తూ ఉంటాము. సో కొంచెం విలేజెస్లో ఉన్న వాళ్ళకి ఈ రూట్ అయితే ఐడియానే ఉంటుంది. సో ఇక్కడ మీకు దూరంగా లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి మెయిన్ రూట్ అండి. సో అక్కడికి అక్కడ వెళ్తే మాత్రం ఇంకా బాగుంటుంది. బట్ వెహికల్స్ అవన్నీ అలో ఉండవు అని చెప్పేసి మేమైతే ఇక్కడ వెహికల్స్ అన్ని పార్క్ చేసి టూ వీలర్స్ మాత్రమే అలో ఉంటుంది. ఇక్కడ కూడా ఫోర్ వీలర్స్ వస్తే కొంచెం కష్టమే. సో ఇక్కడ నుంచి ఇంకా తిరునాళ్ళకైతే వెళ్ళిపోయాం. సో తిరునాళ్ళకి రాగానే ఈ వైబ్ చూడండి ఎంత బాగుందో. ఎక్కడ చూసినా జనాలు, ఈ లైట్స్ డెకరేషన్ ఇదంతా కూడా భలే అనిపిస్తుందండి. మాకు భలే ఇష్టం ఈ అల్లాడుపల్లె దేవులాల తిరునాళ్ళ.
అందమైన ఎంట్రన్స్ ఆర్చ్ ని రూపుదిద్దింది. మీ నివాసాన్ని సౌకర్యవంతంగా చేయడానికి నలభై ఫీట్ల విశాలమైన రోడ్లని, ప్రతి ఇంటికి భూగర్భ నీటి సరఫరాని, ఆరోగ్యమైన జీవనానికి భూగర్భ డ్రైనేజీని, వీధి దీపాలని కల్పిస్తుంది ఎంఎల్ఎన్ ఇంద్రప్రస్థ. కానీ.
ఈ తిరునాళ్ళకి చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారండి. ఇంకా మొక్కుబడి ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల పల్లెల్లో ఉన్న వాళ్ళు ట్రాక్టర్స్లో ఇలా వడపప్పు, పానకం, గుగ్గులు తీసుకుని వచ్చి ఇంకా పంచుతూనే ఉంటారండి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు, ఇస్తూనే ఉంటారు. సో మనం వద్దన్న మన చేతులలో పెట్టిపోతూ ఉంటారండి. అంతగా చూస్తారు ఇక్కడ వాళ్ళందరినీ కూడా. ఇంకా ఇక్కడ అన్నదాన సత్రాలలో కూడా ప్రతి ఒక్క చోట నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందండి. ఆ రోజు మొత్తం కూడా ఎన్ని చోట్ల అన్నప్రసాదాన్ని పెడుతూ ఉంటారు. సో ఇంకా తిరునాళ్ళ వైబ్ అయితే అసలు మామూలుగా ఉండదండి. సో ఇక్కడ క్రౌడ్ని చూస్తున్నారు కదా, ఎంతమంది ఉన్నారో. ఇది వరకు అయితే ఇక్కడ పిచ్చి పిచ్చి డాన్స్ అలా చేసేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో భరతనాట్యం, కూచిపూడి అలాంటివి చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ అందరూ చూడ్డానికి అయితే చాలా మంది వచ్చారు. ఇంకా ఆలయ ప్రాంగణం అంతా చాలా ఉంటుందండి. ఎద్దుల పోటీలు, అలాగే శివరాత్రికి ముందు తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు కూడా చాలా ఘనంగా జరిపిస్తారండి. సో చూస్తున్నారు కదా, ఎటువైపు చూసినా జనాలు. తిరునాళ్ళు అంటే అసలు మామూలుగా ఉండదండి. అల్లాటపల్లి దేవాలయాల తిరునాళ్ళకి ఒక రేంజ్ ఉంటుంది. సో ఇదివరకైతే పిచ్చి పిచ్చిగా ఆర్కెస్ట్రాలు, లేకపోతే ఇంకా డూప్ హీరోలు డాన్స్లు అవన్నీ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే లేదులేండి అసలు డాన్స్ ప్రోగ్రామే, ఎందుకంటే ఎలక్షన్స్ టైం కదా. బట్ ఇయర్ అయితే ఇంకా ఇలా క్లాస్ కళ అవన్నీ పెట్టారు. చూడ్డానికి మాత్రం చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి డాన్సెస్ అయితే పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా చూస్తారు. సో ఇంకా రికార్డింగ్ డాన్స్లు అలాంటివి అయితే అస్సలు ఎంకరేజ్ చేయకూడదు కదా ఇలాంటి చోట. ఇంకా అన్నీ చూసిన తర్వాత మేమైతే దర్శనానికి వెళ్ళామండి. సో మేము వెళ్ళేపాటికి దర్శనం అయితే చాలా టైం పట్టిందని చెప్పారు మాకు తెలిసిన వాళ్ళు. సో అందుకోసం అనేసి మేము లెవెన్ థర్టీకి అలా వెళ్ళాం దర్శనానికి. సో మాకైతే అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారండి, అక్కడ పాస్ ఇస్తారు. సో మేమైతే ఇంకా ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉన్నాము. సో అటువైపు మీకు క్యూస్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా నార్మల్ దర్శనం అండి, చాలా టైం పడుతుంది. So two and half hour అలా పడుతుందంట. సో మాకైతే ఒక థర్టీ మినిట్స్ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయింది. చూస్తారు కదండి, బయట ఎంతమంది క్రౌడ్ ఉన్నారు, లోపల ఎంతమంది క్రౌడ్ ఉన్నారు, అంత బాగా జరుగుతుందండి అల్లాటపల్లి దేవలాల తిరునాల. ఇంకా ఇక్కడ స్వామివారు వచ్చేసి వీరభద్ర స్వామివారు ఉంటారండి. ఇంకా ఇక్కడ చాలా మందికి నా ఇంటి దేవుడు కూడా. ఇక్కడ నార్మల్ డేస్లో కూడా కార్తీక మాసంలో అలా పూజలు అయితే చాలా బాగా జరుగుతాయండి. బ్రహ్మోత్సవాలు ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయి. సో ఇంకా మా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఇంకా నేను శనగ గుగ్గులు తీసుకొని వచ్చాను కొన్ని. సో అవన్నీ కూడా పంచుతూ ఉన్నాను. సో ఈ తిరునాళ్ళలో ఇలా శనగ గుగ్గులు పంచితే చాలా మంచిది. సో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం తీసుకొని వస్తూ ఉంటారు. సో నేను కూడా అలా అనుకున్నాను లాస్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ తేవాలి అని చెప్పేసి. సో అందుకోసం అనేసి తీసుకొని వెళ్ళాను. సో అందరికీ అక్కడ పనిచేసి ఇంకా దర్శనం బాగా చేసుకున్నాము. ఇంకా అంతా తిరిగామండి. సో అదంతా కూడా నేను మీకు షేర్ చేయలేదు, ఎందుకంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది. ఇంకా ఎగ్జిబిషన్ సైడ్ షాపింగ్ షాపింగ్ అయితే అసలు ఫుల్ క్రేజ్ ఉంటుందండి. నేను లాస్ట్ ఇయర్ బాగా షాపింగ్ చేశాను, ఈ ఇయర్ కూడా బాగా బాగా షాపింగ్ చేశాను. చాలా రీజనబుల్గా ఉంటాయి, చాలా యూనిక్గా కూడా ఉంటాయి, అంత బాగుంటుంది షాపింగ్. ఇంకా ఇక్కడ చాలామంది నైట్ నిద్ర ఇక్కడే చేస్తారండి. స్వామివారి ఊరేగింపు కూడా జరుగుతుంది. సో ఊరేగింపుకు కూడా ఇక్కడ అంతా కూడా అలంకరణలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో నైట్ మొత్తం ఇక్కడే స్టే చేసి నెక్స్ట్ డే వెళ్తారండి. సో బిఫోర్ డే నుంచి కూడా ఇక్కడ ఎద్దుల పందాలు అవన్నీ కూడా బాగా జరుగుతూ ఉంటాయి. సో ఇంకా శివరాత్రికి టెన్ డేస్ బిఫోర్గానే ఇక్కడ బ్రహ్మోత్సవాలు, స్వామివారిని రోజు ఒక వాహనం మీద ఊరేగింపు ఇలా ఇలా అంతా చాలా బాగా జరుగుతుంది. సో స్వామివారి మండపం అయితే ఇలా ఉంటుందండి. సో ఎప్పుడైనా నేను పీస్ఫుల్గా వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ టూర్ కూడా చేస్తానులేండి. సో అలా తిరునాళ్ళని మొత్తం తిరిగి తిరిగి చూసి ఇంకా బాగా అలసిపోయామండి. ఇంకా అప్పటికే టైం ఇంకా ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా రిటర్న్ అవుతూ ఉన్నాం. సో ఆల్మోస్ట్ ఇంకా ట్వెల్వ్ థర్టీకి అందరు రిటర్న్ అవుతూనే ఉంటారండి. సో ట్వెల్వ్ వరకు జాగరణ మంచిదని చెప్పేసి అక్కడ ఉంటే అసలు నిద్ర అనేది కూడా రాదు. సో ఇలా ట్రాక్టర్స్లో, టూ వీలర్స్లో, ఆటోస్లో అందరూ రిటర్న్ అవుతూ ఉంటారు ఇంకా. సో నైట్ మాత్రం కొద్దిమంది నిద్ర అక్కడే చేస్తారండి. సో ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాం. సో చూసారు కదండి ఇవాల్టి vlog. So morning to evening వరకు నా డే అంతా శివోహం శివోహం అన్నట్టే జరిగింది. సో ఫైనల్లీ ఇంకా ప్రొద్దుటూరుకి అయితే రీచ్ అయిపోయామండి. సో ఇంకా ప్రొద్దుటూరులో ఉన్న శివాలయం ఎంత చక్కగా అలంకరించారో. వెళ్దాం అనుకున్నాం టెంపుల్కి మేము కూడా. ఆ టైంలో అయితే అభిషేకం జరుగుతూ ఉంటుందండి. సో త్వరగా వెళ్తే మనము ముందుగా వెళ్ళి కూర్చుంటే అభిషేకం బాగా కనిపిస్తుంది. సో ఇంత లేట్గా వెళ్తే మాత్రం అభిషేకం అదంతా ఏం కనిపించదులే అని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. అందులోనూ నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచాను కదండి. అందులోనూ బాగా తిరిగేసి వచ్చాను కదా, బాగా నిద్ర వస్తుంటే ఇంకా ఇంటికి వెళ్ళి పడుకుండిపోయాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ అండి, మనకి ఫెస్టివల్ ట్వంటీ సిక్స్ ఫెబ్ జరిగింది కదా. సో ట్వంటీ సెవెన్ ఫిబ్రవరి నేను మార్నింగ్ లేచేపాటికి ఎయిట్ ఫార్టీ టూ అయిందండి. సో నేను లేచి అలా ఇంకా వంటగది దగ్గరికి వెళ్తూ ఉంటే నాకు దేవుడి గదిలో ఇంకా దీపం వెలుగుతూ కనిపించింది. భలే హ్యాపీ అనిపించిందండి. సో బిఫోర్ డే నైట్ నేను ఎయిట్ ఓ క్లాక్కి అలా సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్కి ఆ టైంకి దీపం పెట్టి మేము తిరునాళ్ళకి వెళ్ళాం కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు దీపం ఇంకా వెలుగుతూనే ఉంటే నాకు భలే హ్యాపీ అనిపించిందండి. సో శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. సో ఇలాంటి స్పెషల్ డేస్లో ఇలాంటి ఒక చిన్న విషయం జరిగినా మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఇలా నా శివరాత్రి అంతా కూడా చాలా బాగా జరిగిందండి. సో డే అంతా శివోహం అన్నట్టు జరిగింది. So that's it for today అండి. ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ వ్లాగ్ నచ్చితే like, share and subscribe. Thanks for watching.